అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించున్నాడని చెప్పి ఇలాగ సెలవిచ్చాడంట. అయ్యో వింటున్నారా? ఒక చదువుతున్నప్పుడు నోట్ చేసుకుని నా వైపు సమూయేలు గారి దగ్గరికి వచ్చినప్పుడు జరుగుతుంది ఏంటంటే, బుడ్డిని తీసుకుని సౌలు తల మీద పోసి అభిషేకించిన తర్వాత ఆయన అంటున్నాడు, యెహోవా నిన్ను అభిషేకించాడు. నిజానికి ఎవరు అభిషేకించారండి? సమూయేలు అభిషేకిస్తే ఏమంటున్నారు ఇక్కడ? ఒరే నేను అభిషేకించాను అనుకుంటున్నావేమో, కాదు కాదు బిడ్డ, నిన్నే ఆయన అభిషేకించాడు, నిన్నే ఆయన అభిషేకించాడు అని చెప్తున్నాడు. అభిషేకించాడని చెప్పిన తర్వాత ఒక సూచన చెప్తాడు. నువ్వు బెన్యామీను, నువ్వు ఉన్నాయి కదా, నీకు పరిధులు ఉన్నాయి కదా, ఆ పరిధి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ సమాధి కనపడితే రాహేలు సమాధి, ఆ రాహేలు సమాధి దగ్గరికి వెళ్ళు. అంటే ఎక్కడైతే శాపగ్రస్తమైందో అక్కడి నుంచి నీకు ఆశీర్వాదం పుట్టుకు రావాలి. దేవునికి మహిమ కలుగునగాక. ఎక్కడైతే చిన్నవాడిగా ఉన్నావో అక్కడి నుంచి నువ్వు దినదిన అభివృద్ధి కావాలి. ఉందని ఆ మాట చూడండి సారి.
ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత
ఎక్కడమ్మా? అక్కడ చదువుతున్నారా? Okay okay,
బెన్యామీను సరిహద్దు
very good. వచ్చిన చెప్పమ్మా.
10:2.
10:2.
ఈ దినమున నీవు నా యొద్ద నుండి
ఈ దినమున నీవు నా యొద్ద నుంచి పోయిన తరువాత బెన్యామీను సరిహద్దులో సెలహౌలో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనపడతారు. వారు నీవు వెదకబోయిన గార్ధబములు దొరికినవి, నీ తండ్రి తన గార్ధముల కొరకు చింతింపక నా కుమారుని కనుగొనుటకై నేనేమి చేత నీ కొరకు విచారించుచున్నాడని చెప్పాడట. ఇద్దరు కనపడతారయ్యా. ఎక్కడుంటారు వాళ్ళు? నీ తల్లి సమాధి దగ్గర నీ గోత్రంలో ఉన్న వారికి ఏదైతే ఇచ్చామో, ఏమండి సరిహద్దులు ఉన్నాయో సరిహద్దుల దగ్గరికి వెళ్ళిన తర్వాత, నీ తల్లి సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది జరిగిద్ది. ఎక్కడైతే శాపం ఉందో ఆ శాపం దగ్గర నుంచి ఆశీర్వాదం పుట్టుకు రావాలి తప్ప శాపము కోల్పోకుండా ఎవరికి కూడా ఆశీర్వాదం రాదు.
అర్థమవుతుందండి? రాదు. ఆ తర్వాత ఏం జరుగుతుందంట?
తర్వాత నీవు అక్కడ నుండి వెళ్ళి తాబోరు మైదానమునకు
తర్వాత నువ్వు అక్కడి నుంచి వెళ్ళి తాబోరు మైదానముకు రాగానే అక్కడ బేతేలునకు, బేతేలు అంటే ఏంటి చెప్పండి?
ఎదురుపడుదురు.
బేతేల్ అమ్మా, బేతేల్, బేతేలు దేవుని మందిరం అంతే కదండి. ఎవరు పెట్టారు దేవుని మందిరం అని? యాకోబు గారు, అవునా కదా? బేతేలు దేవుని మందిరముకి వెళ్ళాలి, దేవుని మందిరంకి వెళ్ళాలి. దేవుని మందిరం దగ్గరికి వెళితే ఆ దేవుని మందిరమునకు
దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు
ముగ్గురు మనుషులు ఎదురు పడతారు.
ఎదురుపడుదురు. ఒకడు మూడు,
ఒకడు 3 మేకపిల్లలు, ఒకడు 3 రొట్టెలు, ఒకడు ద్రాక్షరసపు తిత్తిని వస్తారట.
వారు
అదవుతుందండి. ఒకడు ఎన్ని? 3 మేకలు, రెండోది 3 రొట్టెలు, ఒకడు దాసరక్షపు సాదృశ్యాలు. ఒక వ్యక్తిని బలపరచాలని దేవుడు ఇస్తాడు కూడా ఇవ్వాలి. తన సేవకుడిగా నడిపించుకున్నాడంటే, ప్రవక్తగా నడిపించుకున్నాడంటే, అపోస్తులుగా నడిపించుకున్నాడంటే కొన్ని సూచనలు ఖచ్చితంగా ఉంటాయి, ఉండాలి, ఉంటాయి, ఉండాలి. నెక్స్ట్,
వారు నిన్ను కుశల
వారు నిన్ను కుశల ప్రశ్నలు అడిగి నీకు 2 రొట్టెలు ఇస్తారు.
రెండు రొట్టెలు వారి చేత నీవు తీసుకొని
తర్వాత మీరు ఎక్కడికి వచ్చేస్తారంటే 5వ అధ్యాయం 5వ వచనం, 5వ వచనం ఇలా పోవచ్చు.
ఇలాగు పోవచ్చు.
ఫిలిష్తీయుల దండు కాపు కాయవారుండు దేవుని కొండకు చేరుదువు. అచ్చట వారి దగ్గరకు నీవు రాగానే స్వరమండలము, తంబుర, సన్నాయి, సితార వాయించు వారి వెనుక ఉన్నతమైన స్థలముండు దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడద్దే. ఉన్నత స్థలం దగ్గర నుంచి కిందకు వచ్చే ప్రవక్తల సమూహం నీకు కనపడితే వారు ప్రకటన చేయుతూ వస్తారు. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. బలముగా దిగివచ్చింది. అది కింద కూడా చూడండి. వారు నీతో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే దేవుని ఆత్మ బలముగా దిగిన తర్వాత మనిషికి ఏమవుతుందంట? కొత్త ఆత్మ వస్తుందట, నూతన ఆత్మ వస్తుందంట. ఏంటయ్యా అంటే దేవుని ఆత్మ ఎవరి మీదకైతే దిగిందో వారు బలవంతులు అవుతారు, ఆత్మలో శక్తివంతులు అవుతారు.